హాయ్ అండి నమస్తే ఓం నమ్మ వెంకటేశయ్య నిన్న ఫ్రైడే కదండి శుక్రవారం కదా స్వామివారికి అభిషేకం చేసామండి ఇదిగోండి అభిషేకం చేసిన వీడియో స్వామివారికి అలంకరణ చేసిన వీడియో దూప దీప నైవేద్యాలు మొత్తం కూడా ఈ వీడియోలో పెట్టడం జరిగిందండి మీరు అందరూ చూసి మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కూర్చున్నామండి మరి ఇంకొక విషయం ఏంటంటే మొన్న గురువారం రోజు ఏకాదశి ఉత్సవం కూడా జరిగిందండి అది కూడా మా ఛానల్లో రేపు పోస్ట్

विश्वन्नारायणं देवमक्षरं भरमं प्रभं विश्वदपरमं नित्यं विश्वन्नारायणं हरिं विश्वमेवेदं पदं परं विश्वस्यात्मेश्वरगं शाश्वतगं शिवमच्युतां नारायणं महाज्ञेयं विश्वात्मानं भरायणं नारायणपरात्योदीरात्मा नारायणपरब्रह्मात्पन्नारायणपरः नारायणपरा ध्याता ध्यानरायणपरः यच्च किञ्चित् धर्मम् दृश्यते शूर्यते विना अन्तर्वहिश्च तच्छर्मम् या नारायणस्थितः अनन्दमव्ययम् भविगं शमुद्रेन्द्रं विश्वशम्

స్వచ్ఛ ప్రజాభ్యా పరిపాలయంతా గాయేణ మాగేణా నిత్యం సమస్త వస్తువాస్ ఆచారాష్ట గ్రామ జమాచార్యాచుకవాచిక పరిచారగావృద్ధి అమే స్థిత ప్ర్రాహ్మణది సర్వాం చాతుర్వర్ణా

सर्वे पूर्व राजधारे सौमी तो त्रृण